Hey hello guys, welcome back to my YouTube channel nimmunushuvlog. I hope so all are doing well. ఈరోజు అయితే నేను ఈ ప్రోడక్ట్ తెచ్చుకున్నానండి. ఏంటంటే స్కిన్ కేర్ గురించి చెప్దామని అనుకుంటున్నాను. సో ఇదైతే Honestreview, ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదు. నా మీద నేను ఎక్స్పీరియన్స్ చేశాకనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నాకు చాలా వర్కౌట్ అయింది. సో మీకు కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇదైతే Mamaearthproduct చాలా చాలా వర్కౌట్ అయింది. ఈ ఫస్ట్ అయితే నేను ఫేస్ వాష్ గురించి చెప్తాను చూడండి. Mamaearth వాళ్ళది ఆనెస్ట్ రివ్యూతో వచ్చాను. సో ప్లీజ్ మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. సో ఆ పాజిటివిటీతో నేను ఇంకా ఇంకా బ్యూటీ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇదైతే చాలా Honestreview, మీకు నచ్చుతుంది. సో Mamaearth వాళ్ళది అయితే ఉబ్టన్ ఫేస్ వాష్. ఈ ఫేస్ వాష్ అయితే డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే నేను యూస్ చేస్తాను. ఇదేంటంటే paraben free, dermatology tested and all skin type. So 3 types of skins ఉంటాయి కదా. ఫస్ట్ అయితే dry skin, combination skin and oily skin. నాది వచ్చేసి కాంబినేషన్ స్కిన్ కాబట్టి నేను చూస్ చేసుకున్నాను. సో ఇదైతే ఆల్ స్కిన్ టైప్స్కి కాబట్టి ఎవరైనా యూస్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి అయితే ట్యాన్ రిమూవల్ కూడా, మనకి ఎలాంటి ట్యాన్ ఉన్నా కూడా రిమూవ్ అవుతుంది. సో నాకు చాలా వర్కౌట్ అయింది. ఇదేంటంటే హల్దీ అండ్ కేసర్, టర్మరిక్ అండ్ కేసర్తో తయారు చేశారు కాబట్టి అది ఎలాగో న్యాచురల్లీ మనకి తెలుసు, చాలా యూస్ఫుల్ కాబట్టి హ్యాపీగా యూస్ చేయొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఎలాంటి కెమికల్ వాడలే వీళ్ళు. అండ్ ప్లాంట్తో చేస్తారు కాబట్టి ప్రతి ఇయర్ వాళ్ళు ప్లాంట్ని కూడా స్లో మోషన్లో మనం డైరెక్ట్ అప్ డైరెక్ట్ మోషన్లో అయితే ఇలా అప్లై చేసుకోవాలి, వాష్ చేసుకోవాలి. సో ఇదైతే 100 ml వచ్చేసి నాకు ఎంత 259 రూపీస్లో పర్చేస్ చేసుకున్నాను. పర్పుల్ యాప్లో తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ offer ఉన్నప్పుడే తీసుకున్నాను. సో మీరు కూడా ఫాలో అవ్వచ్చు. పర్పుల్ యాప్ చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. సో ఇదైతే ఫేస్ వాష్ గురించి రివ్యూ అండి. నెక్స్ట్ రివ్యూ వచ్చేసి vitamin C daily glow sunscreen. Sunscreen అయితే హ్యాపీలీ అందరూ యూస్ చేయొచ్చు. ప్రతి ఒక్క లైఫ్లో sunscreen చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎండలో తిరుగుతాం, స్కిన్ ట్యాన్ అవుతూ ఉంటుంది కాబట్టి sunscreen గురించి చెప్తున్నాను. ఇది కూడా ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి. ఇక్కడ చూడండి, made safe, no paraben, dermatology tested, suit for all skins. ఇది వచ్చేసి SPF వచ్చేసి 50 తీసుకున్నాను. ఎండలో పోయినా పోకున్నా ఇంట్లో కూడా ఉన్నా కూడా మనకి ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది కదా UV. So morning and evening 2 times apply చేసుకుంటాను. ఫేస్ వాష్ చేశాక కంపల్సరీ మన లైఫ్లో sunscreen అయితే ఉండాలి. సో ఇది వచ్చేసి సన్ ప్రొటెక్షన్ అండ్ గ్లో కదా. ఇది లెమన్ అండ్ జింజర్తో చేశారు కాబట్టి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇంగ్రీడియంట్స్ అయితే బ్యాక్ సైడ్ ఉంది, మీరు రీడ్ I mean యాప్లో పోయి మీరు చూడండి, అక్కడైతే క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇదైతే నా చాయిస్ అండి. ఈ బోత్ నాకు చాలా నచ్చింది. ఇది Honestreview. వితౌట్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్, ఒక షేర్ అండ్ ఒక కామెంట్. న్యూ సబ్స్క్రైబర్ అయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఇంకా న్యూ వీడియోస్ కావాలంటే నాది డైలీ glowing skin నేను ఏ క్రీమ్ వాడతానో అది కూడా చెప్తాను. ఇఫ్ మీరు నాకు కామెంట్ పెడితేనే. ఇంకా బ్యూటీ టిప్స్ కావాలంటే నేను చెప్తాను. సో ఫస్ట్ బిఫోర్ అయితే నా స్కిన్ చాలా డల్గా ఉండేది. ఎవరికి అడిగినా ఎవరు కరెక్ట్గా చెప్పరు కదా. సో నేను అట్లా కాదు, ఎందుకంటే అందరికీ తెలవాలి కాబట్టి నేను కూడా షేర్ చేసుకుంటున్నాను. Because నేను చాలా అనుకున్నాను, ఎందుకంటే ఎవరికి అడిగినా ఎవరు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వరు. సో నా ఆనెస్టీ నేను మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. మీకే వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Bye bye. కలుద్దాం నెక్స్ట్ బ్యూటీ టిప్స్తో. Bye bye.